ఫస్ట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ నిజంగా బిలో బిపిఎల్ బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి కనీసం మనకి వాళ్ళకి అవసరానికి తిండి కానీ ఇవన్నీ అందించడం బియ్యం అలాగే రైతుకి వాళ్ళకి స్థిరీకరణ వాళ్ళకి ఏంట్రం వాళ్ళకి స్టెబిలిటీ ఇవ్వడానికి కిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం కొనే విధానం దీనిని దాదాపు నలభై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది నలభై మూడు రూపాయలు యాభై పైసలు ఖర్చు అవుతుంది ఒక ఒక్కొక్క కిలోకి అది గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి రెండు రెండు రూపాయలు జీరో జీరో మొన్నదాకా రూపాయి రెండు రూపాయలు అది కూడా లేదు పూర్తి స్థల జీరో వీళ్ళు పదమూడు వందల వ్యాన్లు ఏవో పెట్టేసి గత ప్రభుత్వం ఇదివరకన్నా వెళ్ళి రేషన్ షాప్ డీలర్ దగ్గరికి పంపించేవాళ్ళే కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఏమైపోయింది రేషన్ డైరెక్ట్ వ్యాన్స్ అస్ బికమ్ బస్తాలు వేసుకురావడం పంపించేయడం లబ్ధిదారులకే మూడు వందల రూపాయలు ఇవ్వడం ఇది ఏమైపోయింది ఇది అందరికి ఒక ఆలవాలం అయిపోయింది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది కొన్ని వేల కోట్లు దీని నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి దారుణంగా ఆఫ్రికా దేశాల్లో దీన్ని డెబ్బై రూపాయలకి అమ్ముతారు ఇందులో ఎవ్వరు చేసింది ఏం లేదు డెబ్బై డెబ్బై రూపాయలకి డెబ్బై మూడు రూపాయలకి అమ్ముతారు కేజీ నాకు నిజంగా అనిపించింది ఏంటంటే నిజంగా మనం ఈరోజు ప్రధానమంత్రి గారు చేసే ఈ విదేశాంగ విధానంలో మన డెబ్బై రూపాయలు కానీ ఆఫ్రికా దేశాలకు ఇవన్నీ మనకి ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉంటే కనీసం నలభై మూడు రూపాయలకి ఇస్తే మనం దేశ పరపతి పెరుగుతుంది మనకి అన్యాయంగా అకారణంగా స్మగ్లర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది వీళ్ళకి ఎంత ధైర్యం అంటే వీళ్ళందరికీ కూర్చోబెట్టి కోట్లకి వెళ్తారు కోట్లకి వెళ్ళి నా మీద ఒత్తిడి పెడతా ఉన్నారు నా మీద కూర్చోబెట్టి నాకు మీరేం చేయలేరు ఇట్లా నా నాతోటి నేను ఈరోజు ఇందాకే చెప్పాను ఫస్ట్ దీనికి సంబంధిత పోర్ట్ ఎవరు సీఈఓ ఎవరో ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరు వాళ్ళకి నోటీసులు వాళ్ళకి ఆ పంపించి సీజ్ చేయండి నేను ఐ వాట్ రైట్ లెటర్ టు హోమ్ మినిస్ట్రీ అమిత్ షా గారు లెటర్ రాద్దాం అంటున్నాను ఇది మోస్ట్ వల్నరబుల్ పోర్ట్ ఇది ఇది మ్యారిటైమ్ సెక్యూరిటీకి నేషనల్ సెక్యూరిటీకి చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి ఇక్కడ ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాలు చాలా కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి తూర్పుగోదావరి జిల్లా అంతా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కేజీ బేసిన్ ఉంది ఒకప్పుడు ఉగ్రవాదులు మనం కూర్చోబెట్టి బాంబేలో పెద్ద నగరాల్లోకి రావాల్సిన అవసరం ఏం లేదు హైదరాబాద్లో చూసాం గోకుల్ చాట్ బండార్ లాంటి చోటు కూడా వచ్చేసారు ఇక్కడ వచ్చి ఒక పది మంది ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడిగా కాల్ చేస్తే దిక్కు లేదు ఇక్కడ వాళ్ళు చనిపోవడానికి సిద్ధంగా ఉంటారు ఉగ్రవాదులు పాతిక వేల టన్నుల మన పాతిక వేల కిలోల హెరోయిన్ ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ పోర్టులు దొరికింది దట్ షోస్ ద వల్నరబిలిటీ అలాగే మనకి అర్షి ట్రేడింగ్ కంపెనీ అని చెప్పి అది ఇక్కడ విజయవాడలో ఉన్నది అటు వెళ్ళిపోయింది అలాగే నా దృష్టికి రెండు పేర్లు వచ్చింది ఒకటి అలీషా అనే పేరు చాలా పదే పదే వినిపిస్తూ ఉంది నాకు అర్థం కాదు ఎవరి అలీషా షా ఎవరు అని అలాగే ఇందాక చూస్తే దాదాపు పదహారు కంపెనీలు ఉన్నాయి ఇందాక మనకి కొండబాబు గారు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను మనోహర్ గారికి కానీ సుధీర్ గారికి కానీ మీ అందరం కూర్చోబెట్టిందాక మేము బోట్లు వెళ్తా మాట్లాడుకుంటాడు ఇట్ ఈస్ నాట్ అబౌట్ వన్ ఇండివిజువల్ స్మగ్లింగ్ అలవాటు అయిన వాళ్ళు క్రిమినల్ యాక్టివిటీస్కి అలవాటు అలవాళ్ళం అయిపోతే టుమారో విల్ బి ఆర్డిఎక్స్ టుమారో విల్ బి వెపన్స్ టుమారో ఇట్విల్ బి పోజ్ యాజ్ గ్రేట్ థ్రెట్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది బాంబే కూడా రిపీటెడ్గా అధికారులు ఇలా వదిలేశారు ఆర్డీఎక్స్ లారీ లారీలు బస్తాలు బస్తాలు వ్యాన్లు వ్యాన్లు వచ్చేసి వెళ్ళిపోయాయి ఎంత కుదిపేసిందో తెలుసు మాకు సో అందుకని ఇలాంటి ఇంకా ఆగాలి ఇలాంటివి చెప్పాలనేది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆల్రెడీ చెప్పాను నేను సో మేము దాని ఆ క్రమంలోనే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము మేము కూర్చోబెట్టి క్యాబినెట్ మీటింగ్స్లో మేము కూర్చొని మాట్లాడుతున్నాం దీన్ని చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాగే పీడీ యాక్ట్ పెట్టాలని పెట్టుకున్నాం Bueno,